వారిని ఎక్కించుకొని పోయి నైట్ నైటే చంపి తన భార్య దగ్గర ఇంటి దగ్గర ఇడిచిపోవడం అనేది చాలా దుర్మార్గమైన విషయము. దీనికి కాకినాడ పోలీసులు మీకు సిగ్గు శరం చిత్తశుద్ధి ఉంటే జగన్మోహన్ రెడ్డి శాశ్వతం కాదనే విషయాన్ని పోలీసులు కూడా గుర్తించుకోవాలి. అదేవిధంగా ఇరవై ఆరు మంది ఐఏఎస్లకు జైలు శిక్ష పడుతున్నా కూడా పోలీసు అధికారులకంగా అర్థం చేసుకోలేదు, తెలివి రాలేదు, బుద్ధి రాలేదంటే కాకినాడ ఎస్పీ కూడా ఒకసారి ఆలోచన చేయాలి. ఎమ్మెల్సీని కాపాడడానికే పోలీసులు ఉన్నారా, లేదంటే ప్రజాస్వామ్యంలో ఎవరికైనా అన్యాయం జరిగితే బాధితుల పట్ల ఉండేది పోయి నిన్న నిన్నటి తెల్లారు నిన్న నైట్ పన్నెండు గంటలప్పుడు ఆ అమ్మాయిని ఎవరైతే చనిపోయినాడో సుబ్రహ్మణ్యం భార్యని పోలీసు మహిళా పోలీసు కొట్టి సంతకం పెట్టించడం జరిగింది. అదేవిధంగా టీవీ నైన్ ఇచ్చేవాల్సిందో చూస్తున్నాం, ఒక మగ పోలీసు కుప్ప పట్టుకొని ఈడుస్తున్నాడు. ఆ సిఐ పైన కూడా ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసి ఆ సిఐని కూడా వెంటనే విధుల్లో నుండి తొలగించాలని చెప్పి అనంతపురం దళిత సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాము. అందులో భాగంగానే ఆర్థిక నేరగాళ్లకు గూండాలకు టికెట్లు ఇచ్చి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గూండాలను పెట్టుకొని పోలీసులను అడ్డం పెట్టుకొని ప్రభుత్వం నడుపుతున్నావు. జగన్మోహన్ రెడ్డి ముప్పై ముప్పై సంవత్సరాలు ఉంటాం, మా నాన్న పక్కన పోటులు ఉంటాయి, నువ్వు మీ నాన్న పక్కనే ఉంది, లాస్ట్కి మీ నాయన పోటు తీసే విధంగా కూడా నువ్వు వ్యవహరిస్తున్నావు అనే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకోవాలా. అదేవిధంగా ఎవరికైనా దళితులకు అన్యాయం జరిగితే నాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీ మీ పార్టీ వాళ్లకు దళిత సంఘాలుగా సపోర్ట్ చేసాం గత ప్రభుత్వంలో కూడా. ఇప్పుడున్నటువంటి ప్రతిపక్షం పార్టీ రాష్ట్ర విభాగం ఎస్సీసీఎల్ ఎంఎస్ రాజు వచ్చి ఆ అబ్బాయికి కుటుంబానికి న్యాయం జరగాలని చెప్పి ప్రశ్నిస్తే పోలీసులతో దాడి చేపిస్తావా? ఎన్నాళ్ళు పోలీసులు దాడి చేస్తారు? ఇరవై ఆరు మంది ఐపీఎస్లకు ఎలాగైతే కేసులు పడినాయో ఈ కాకినాడ పోలీసులు కూడా ఎవరైతే లాఠీ చార్జ్ చేసినారో ఎంఎస్ రాజు పైన వారి పైన కూడా మానుపక్కలు పోయి మేము హైకోర్టులో పిటిషన్ చేసే కూడా దళిత సంఘాలు వెనక వెనకాడబోమని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ రాబోయే రోజుల్లో మీకు ఎలక్షన్లలో భారీగా బుద్ధి చెప్తాం. ఆర్థిక నేరగాలు మీ పార్టీలో ఉండేదంతా గూండాలయ్యా. నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు సిగ్గు శరము ఏమాత్రం ఉంటే మీకు రాజ్యాంగం విలువ తెలుసు, చట్టం విలువ తెలుసు, మానవత్వం అనేది లేకుండా మీరు డబ్బులు సంపాదించుకోవడానికి మీరు ఆర్థిక నేరాలు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఆర్థిక నేరాలకైనా జైలుకి జైలుకి ఎలా పోయినాడో తన పార్టీలో ఉండేటోళ్ళంతా కూడా ఆర్థిక నేరగాళ్ళు అంటే గూండాలు కాబట్టి మా వాళ్ళని చంపుతున్నారు. దళితులతో పెట్టుకుంటున్నావు జగన్మోహన్ రెడ్డి గారు. రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై నాలుగులో మిమ్మల్ని గద్దె దింపి బుద్ధి చెప్పే కాలం ముందులే ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై భీమ్.
జై భీమ్.